రాష్ట్రాల శాసనసభలు ఆమోదించి పంపిన బిల్లుల విషయంలో గవర్నర్లు పాటించాల్సినటువంటి పద్ధతులు, సమయము, వీటి మీద, అలాగే రాష్ట్రపతి తుది నిర్ణయం తీసుకోవడానికి సంబంధించి గతంలో తామిచ్చిన తీర్పుకు సుప్రీంకోర్టు ఈరోజు ఒక స్పష్టత ఇచ్చింది. రాష్ట్రపతి నూట నలభై మూడవ అధికరణం కింద పంపినటువంటి ప్రస్తావనకు సంబంధించి సమగ్రమైన సమాధానం ఇచ్చింది. ఇది ఖచ్చితంగా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయము, సమాధానము రా సుప్రీంకోర్టు ఇచ్చిందని చెప్పాలి. ఇందులో సంచలనము, సమతుల్యత రెండు కూడా పాటించింది. సహజంగానే ఇప్పుడున్న మీడియానండి, ఇప్పుడున్న అధికార వ్యవస్థ వీటిని బట్టి రాష్ట్రపతికి గవర్నర్కు కాల వ్యవధి, గడువు నిర్ణయించే అధికారం సుప్రీంకోర్టుకు లేదు అన్న అంశానికి ఎక్కువ ప్రాధాన్యత వస్తూ ఉంది. కానీ నిజానికి సుప్రీంకోర్టు ఇచ్చిన సమాధానంలో సమతుల్యత ఉంది. రాజ్యాంగరీత్యా రాజ్యాంగ నియామకాలైనటువంటి గవర్నరు, రాష్ట్రపతులకు సుప్రీంకోర్టు గడువు నిర్ణయించలేదు, జాలదు, అసలు అవగా హక్కు అధికారం లేవు అన్నది చాలా స్పష్టంగా చెప్పారు. కానీ అదే సమయంలో గవర్నర్లు కూడా నిరవధికంగా ఎడతెగని జాప్యం చేయడానికి కూడా అవకాశం లేదన్న అంశం కూడా అందులో వాళ్ళు స్పష్టంగా చెప్పారు. ఎటొచ్చి మూడు నెలలే గడువు ఉండాలి అని చెప్పడం సరికాదు, అది ఒకటే వాళ్ళు సరిచేశారు. ప్రధాన న్యాయమూర్తి సి సి బిఆర్ గవాయ్ ఆధ్వర్యంలో ఉన్న ధర్మాసనం, ఆయన రెండు రోజుల్లో పదవి విరమణ కూడా చేయబోతున్నారు. గతంలో ఇచ్చినటువంటి తీర్పు మీద ఇవి అన్నీ పది ప్రశ్నలు, వీటికి జవాబులు నేను సూటిగా చెప్తాను. చాలా స్పష్టంగా వాళ్ళు చెప్పారు. అది చెప్పడమే కాకుండా Chief Justice B R Gavai, Justice Suryakant, ఈయన కాబోయే ప్రధాన న్యాయమూర్తి, Justice Vikram Nath, Justice P S Narasimha, Justice A S Chandurkar Chandurkar వీళ్ళందరూ ఈ విషయం మీద చాలా స్పష్టంగా ఈ ధర్మాసనం చెప్పింది. ఒకటి, What are the constitutional options before a governor when a bill is presented to him under Article two hundred of the Constitution of India? So ఈ రెండు వందల అధికరణం కింద ఆయనకున్న ప్రధానమైన అధికారమే అది. శాసనసభ బిల్లుల విషయంలో గవర్నర్ ఏం చేయొచ్చు అంటే సుప్రీంకోర్టు ఏం చెప్పింది? Upon presentation of the bill, the governor can assent to the bill, withhold assent or reserve for the President's assent. Withholding of the assent must be accompanied by the returning of the bill to the assembly as per first proviso of Article two hundred. First proviso is not a fourth option, but a but qualifies the option of withholding the assent. Thus, if assent to the bill is withheld, then it must necessarily be returned to the assembly. To permit the governor to withhold the bill without returning it to the house will derogate the principle of federalism. So ఇందులో కీలకమైన అంశం ఇది.
రెండు వందల అధికరణం కింద ఒక శాసనసభ గవర్నర్కు బిల్లు పంపిస్తే దాన్ని ఆమోదించాలి, లేదా రాష్ట్రపతి పరిశీలన కోసం పంపాలి, లేదా వెనక్కు పంపాలి. కానీ దాన్ని నిలిపివేసిన పక్షంలో దాన్ని తిరిగి రాష్ట్ర శాసనసభకు పంపించాలి. ఈ మూడు ఆప్షన్సే ఉన్నాయి. ఒకటి అనుమతి, రెండు నిరాకరణ, మూడు రాష్ట్రపతికి పంపడం. ఈ మూడే ఉండాలి. కానీ తిప్పి పంపకుండా అలా ఆలస్యం చేయటం అన్నది ఒక నాలుగో ఆప్షన్. అంటే ఇప్పుడు అమలు జరుగుతుంది, ఇప్పుడున్న పద్ధతి దానికి వ్యతిరేకంగానే కోర్టుకు వెళ్ళారు. కాబట్టి అదే అయితే చెల్లుబాటు కాదు, ఆ ఆప్షన్ ఫోర్త్ ఆప్షన్ లేదు అని ఈ సమాధానంలో supreme court the court rejected union government's union's argument that governor can simply withhold the bill without returning to the house. So అలా ఎడతెగని జాప్యం చేయడానికి లేదని చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇక్కడ హైలైట్ అవుతుందండి, గడువు పెట్టేది లేదన్నారు, కానీ నిరవధికంగా ఎడతెగని జాప్యం చేయకూడదు అన్నది సుప్రీంకోర్టు చెప్పిన మొదటి అంశం. ఇంకా రెండవది, గవర్నర్ రాష్ట్ర మంత్రులు చెప్పిన దానికే లోబడి ఉండాలా అంటే నిజమే, ఆయన తన విచక్షణ చేయొచ్చు, కానీ దానికి లోబడి ఉండాలి, అది వెనక్కు పంపే ఆ అవకాశం. సో రెండు వందల అధికరణం కింద గవర్నర్ తన విచక్షణను ఉపయోగిస్తే అది సమర్థనీయమా అంటే సమర్థనీయమే, కానీ వెనక్కు పంపాలి. మూడు వందల అరవై ఒకటవ అధికరణం కింద అసలు ఈ అంశాలు న్యాయస్థ సమీక్షకు అతీతం అన్నది నిజమా అంటే కాదు. Article three sixty one is an absolute bar on judicial review. However, it cannot be used to negate the limited scope. కాబట్టి వీళ్ళ నిర్ణయాలు రాజ్యాంగ మీన్ న్యాయ సమీక్షకు అతీతం అన్నది నిజమే, కానీ అసలు ఏమీ కాదు అన్నది లేదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో కోర్టులు సమీక్ష చేయొచ్చు. ఐదు ఆరు ఏడు అని మూడు ప్రశ్నలు కలిపి ఒకే జవాబు ఇచ్చారు. రెండు